కానోపాత్ర పుండరీక విఠలుని పరమ భక్తురాలు. కొందరి చరిత్రలు వింటుంటే నోట మాట రాదు. అందులోనూ కొందరు భక్తుల చరిత్రలు వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది, మరోవైపు ఒళ్ళు పులకిస్తుంది. వారి భక్తిభావానికి అప్రయత్నంగానే చేతులు జోడిస్తాం. ఇది కదా భక్తి అంటే, ఇదే కదా భగవంతుని మీద ప్రేమ అంటే అనిపిస్తుంది. ఆ చరిత్రలు వింటున్నంతసేపు మనకు తెలియకుండానే మన కళ్ళు ధారాపాతంగా వర్షిస్తాయి. అలాంటి చరిత్రే పుండరీక విఠలుని పరమ భక్తురాలు కానోబాయి చరిత్ర. కానోబాయి చరిత్ర వింటుంటే బాధ, భక్తి, కోపం, ఉద్వేగం, వైరాగ్యం, ఆశ్చర్యం, ఆవేదన అన్ని భావాలు మన మనసులలో ఎగిసిపడతాయి. ఆనాటి పరిస్థితులు మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తాయి. భక్తులను ఆ పుండరీక విఠలుడు ఏ విధంగా అక్కున చేర్చుకుంటాడో అర్థమవుతుంది. పుండరీక విఠలుని భక్తుల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు సక్కుబాయి, జానాబాయి, గోమాబాయి, జునాబాయి ఇలా చాలామంది మహిళల గురించి వింటూ ఉంటాం. అందులో కాన్హోపాత్ర లేక కానోపాత్ర అనే భక్తురాలు కూడా ఒకరు. ఈరోజు వీడియోలో విఠలుని పరమ భక్తురాలు కానోపాత్ర గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కాన్హోబాయి పదిహేనో శతాబ్దానికి చెందిన మరాఠీ కవయిత్రి. తన అభంగాలతో పండరినాథుని ఆరాధించి తనకు తల్లి ద్వారా సంక్రమించిన విలాసాలను తృణప్రాయంగా వదులుకుని, రాజప్రాసాదాలను, రాజుల ప్రాపకాన్ని కూడా వదులుకొని ఎన్నో సంఘర్షణలను, మరెన్నో దౌర్జన్యాలను, ఇంకెన్నో భయాలను, బాధలను ఎదుర్కొని పుండరీక విఠలుడే తన సర్వస్వంగా భావించి జీవితాన్ని పునీతం చేసుకున్న మహాభక్తురాలు కానోబాయి. మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో చౌకమేళ లాంటి మహాభక్తులు జన్మించిన మంగళవేద్లోనే కానోపాత్ర కూడా జన్మించింది. పండరీపూర్కి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది మంగళవేద్. మంగళవేద్లో అత్యంత ధనవంతురాలైన వేశ్య శ్యామ. ఆ రోజుల్లో స్త్రీ కూడా ఒక వస్తువులాగా చూసే పరిస్థితి. ముఖ్యంగా ఒక వేశ్యను తన అధీనంలో పెట్టుకున్నాను, ఒక వేశ్యను నా ఇలాకాలో పెట్టుకున్నాను అని చెప్పుకోవడం గొప్పతనంగా, తమ హోదాకు చిహ్నంగా భావించే రోజులు. అలాంటి రోజుల్లో ఆ పట్టణ ప్రముఖుడైన సదాశివ మల్గుజర్ శ్యామను తన వేశ్యగా తన అధీనంలో పెట్టుకున్నాడు. పట్టణంలో ధనికుడు, ప్రముఖుడు అయిన మల్గుజర్ ప్రాపకంలో శ్యామ కూడా ధనవంతురాలైన వేశ్యగా బతికేది. ధనంతో విలాసాలతో వెలిగిపోతున్న వేశ్య ఆ శ్యామ కుమార్తె ఈ కానోబాయి. అందాల బాలిక.
కానోపాత్ర అందాన్ని, రూపలావణ్యాలను చూసినవారు ఏ గంధర్వకన్యో ఏదో శాప కారణంగా ఇలా శ్యామ ఇంట్లో బిడ్డగా జన్మించింది అనుకునేవారట. ఆమె పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమె రూపలావణ్యాల గురించి చర్చలెక్కువయ్యాయి. ధనవంతురాలైన శ్యామకు బిడ్డగా పుట్టడం వలన పసివయస్సు నుంచి ముద్దు ముచ్చట్లతో కాలు కింద పెట్టనివ్వని దాసదాసీల మధ్య అపురూపంగా పెరిగింది కానోపాత్ర. అయితే వయస్సు పెరుగుతున్న కొద్దీ ఆమెలో ఏదో తెలియని అసంతృప్తి. ఎంత ధనమున్నా, దాసదాసీలున్నా సమాజం తమని చూసే చూపులో ఏదో తేడా ఉందని గమనించింది. ఇలాంటి జీవితం తనకు అవసరం లేదు అనుకుంది. సహజ సిద్ధంగా తమ కుటుంబ నేపథ్యానికి అనుగుణంగా నృత్యం, గానం నేర్చుకుని చక్కటి నృత్యకారిణిగా, గాయకురాలిగా, అన్నిటినీ మించి అందగత్తెగా నగర ప్రముఖుల దృష్టిలో పడింది. అందగత్తె కాదు, స్వర్గలోకం నుంచి సాక్షాత్తు ఆ మేనకే దిగివచ్చిందని భూలోక మేనక అని పేరు పడింది కాన్హోపాత్ర. గానం, నాట్యం అంటే ఎంతో మక్కువ చూపించే కానోపాత్ర చక్కగా గానం చేసి అద్భుతంగా నాట్యం చేసే కానోపాత్ర ఇతర పురుషుల ముందు నాట్యం చేయడానికి మాత్రం ఇష్టపడేది కాదు. వయసు పెరుగుతున్న కొద్దీ ఆమె అందం, రూపలావణ్యాలు కూడా పెరుగుతూ అందరి నోళ్లలోనూ కానోపాత్ర పేరే నాట్యమాడేది. కానోపాత్ర కోసం ఎంతోమంది ఆమె తల్లి వేశ్య శ్యామకు ధనం ఆశ చూపడం కూడా జరిగేది. అవన్నీ శ్యామ కూతురి ముందు వినిపించేది. కాని కానోపాత్ర మాత్రం వీటికి లొంగేది కాదు. ఆమె కోరుకున్న జీవితం ఇది కాదు. అందుకే ఆ ప్రస్తావనలకు ఏమాత్రం ఆసక్తి చూపేది కాదు. నిజానికి శ్యామ ఒక వేశ్య అయిన కారణంగా కానోపాత్రకు కనీసం ఆమె తండ్రెవరో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితిలో శ్యామ ఇంటికి వచ్చిపోయే సదాశివ మల్గుజర్ ఒకసారి కానోపాత్రను చూడడం తటస్థించింది. ఈమె అందానికి ఫిదా అయిన మల్గుజర్ ఆమె మీద మనసు పడ్డాడు. కానోపాత్ర చేత తన ముందు నాట్యం చేయించమని, తన దగ్గరకు పంపమని శ్యామకు చెప్పాడు. కాని కానోపాత్ర తల్లి శ్యామ, సాప్, ఆమె నీ పుత్రిక, నీ కారణంగానే ఆమె జన్మించింది. కూతురిగా ఆప్యాయంగా చూడవలసిన ఆమెని నీవు ఇలాంటి భావంతో చూడడం మంచిది కాదు. కాబట్టి ఆమె మీద నీ చూపు పడడం సరికాదు అని పరిపరి విధాలా నచ్చచెప్పింది. అయినా మలగుజర్ వినలేదు. వేశ్యాలోలుడు, స్త్రీలోలుడు అయిన మల్గుజర్కి శ్యామ మాటలు చెవికెక్కలేదు.
కానోపాత్రను ఎలాగైనా తన దగ్గరకు పంపవలసిందే అని పట్టుబట్టాడు. కానోపాత్రను తన దగ్గరకు పంపమని శ్యామను ఎన్నో విధాల బెదిరించేవాడు, బాధ పెట్టేవాడు. నిజానికి అతని కారణంగానే శ్యామ ఆ ప్రాంతంలో ధనవంతురాలైన వేశ్యగా మారింది. ఎప్పుడైతే కానోపాత్రను మల్గుజర్ దగ్గరకు పంపడానికి నిరాకరించిందో అప్పుడు మల్గుజర్ తన అసలు స్వరూపాన్ని బయటపెట్టాడు. ఆమెకు డబ్బులివ్వడం మానేశాడు. పైగా అంతవరకు తానిచ్చిన నగలు, ధనం అంతా తిరిగి లాక్కున్నాడు. రకరకాల బాధలకు గురిచేశాడు. ఆమెకు కొంత సమయాన్నిచ్చి ఆ గడువు లోపల తప్పకుండా కానోపాత్రను తన దగ్గరకు పంపవలసిందే అని గడువు విధించాడు. చివరికి ఈ బాధలు భరించలేని శ్యామ కూతురు కానోపాత్రను మల్గుజర్ దగ్గరకు పంపడానికి నిర్ణయించుకుంది. జరుగుతున్నదంతా కానోపాత్ర కూడా గ్రహించింది. ఏనాటి కర్మఫలమో వేశ్య ఇంట జన్మించిన గత జన్మ పుణ్యఫలం కూడా ఉందేమో కానోపాత్రకు నిరంతరం భక్తిభావం మనసు నిండా ఉండేది. మల్గుజర్ ఇచ్చిన గడువు దగ్గరకొస్తోంది. కాని అలాంటి జీవితం మీద కానోపాత్రకు ఆసక్తి లేదు. అలాగని తప్పించుకునే మార్గం లేదు. ఈ బాధతోనే ఆమె నిరాశ నిస్పృహలతో, బాధ దుఃఖంతో కాలం గడుపుతోంది. ఇలాంటి పరిస్థితుల్లోనే ఒకసారి తన ఇంటి కిటికీలో నుంచి ఒక భక్తుల సమూహం భగవత్ సంకీర్తనలు చేస్తూ పాండురంగని పాటలు గానం చేస్తూ వెళ్లడం చూస్తుంది. ఆ సంకీర్తనలు కానోపాత్రను బాగా ఆకర్షించాయి. దానికంటే ముఖ్యంగా ఆ భక్తుల ముఖాలలో ఎలాంటి బాధ, దుఃఖం, భయం లాంటివి లేకుండా సంతోషంగా ప్రసన్నంగా ఉండడం ఆమెను మరీ ఆకర్షించింది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఎవరైనా అలా ఏ భయం బాధ లేకుండా అంత ప్రసన్నంగా ఉండగలరా? ఎలా ఉండగలరు అనిపించింది ఆమెకు. వెంటనే వారిని సమీపించి, మహానుభావ, మీరింత సంతోషంగా ప్రసన్నంగా ఎలా ఉండగలుగుతున్నారు? దాని రహస్యమేంటి అని అడిగింది. దానికి వారు, అమ్మా, మేము పాండురంగ విఠలుని భక్తులం. నిరంతరం విఠోబా సేవలోనే ఉంటాము. పాండురంగడినే కీర్తిస్తాం, పాండురంగడినే పూజిస్తాం అన్నారు. అవునా, పాండురంగడిని సేవిస్తే ఏ బాధ భయం ఉండవా అని అడిగింది ఆశ్చర్యంగా కానోపాత్ర. అవును తల్లి, పాండురంగ విఠలుని నమ్ముకుంటే, ఆరాధిస్తే, సేవిస్తే మనకే చింతలు ఉండవు, భయాలుండవు, బాధలుండవు, అంతా సంతోషమేనమ్మా అని చెప్పారు ఆ సాధువులు. నిజమా స్వామి, ఆ పాండురంగడు అంతటివాడా? నిజంగా మన బాధలు దుఃఖాలు పోగొట్టి ప్రసన్నతనిస్తాడా? ఆశగా అడిగింది కానోపాత్ర.
అవును తల్లి, ఒక పుండలీకుడనే మహాభక్తుడి కోసం తానే కదిలివచ్చి ఆ భక్తుడు తన తల్లిదండ్రుల సేవ చేసే వచ్చే వరకు మండుటెండలో నిలబడి వేచి చూసి భక్తుడికి దర్శనమిచ్చి ఆ పుండలీకుడి కోరిక మీద ఇక్కడే వెలసిన శ్రీకృష్ణ భగవానుడే ఈ పాండురంగడు అంటూ విఠలుడి మహిమలను కథలు కథలుగా చెప్పారా సాధువులు. అయితే మరి నాకు కూడా స్వాంతన లభిస్తుందా? నేను నేనొక వేశ్య కుమార్తెను, నాకు ఆ స్వామిని సేవించే అదృష్టం కలుగుతుందా? అనుమానంగా అడిగింది కానోపాత్ర. ఎంత పిచ్చిదానివి తల్లి! అనాథ రక్షకుడు ఆ పాండురంగడు. రంగడు కేవలం మనలోని ప్రేమను భక్తిని మాత్రమే చూస్తాడు. అంటరానితనం, పేద గొప్ప ఇతర ఏ భేదాలు పాండురంగడికి లేవు. రంగడిని నమ్ముకో, నీ చింతను తీర్చి నీకు ప్రసన్నతను ఇస్తాడు వివరంగా చెప్పారా సాధువులు. వారి మాటలతో కానోపాత్ర హృదయం శాంతించింది. ఆమెలో నిద్రాణంగా ఉన్న భగవత్ ప్రేమ బయటపడింది. వెంటనే తన దాసీ సహాయంతో ఇంటి నుంచి బయటపడి pandaripuram చేరుకుంది. ఆ ఆలయంలో విఠలుని చూడగానే ఆమెకి జీవితంలో ఎన్నడూ కలగని ఆనందం కలిగింది. ఆ పాండురంగని ముగ్ధ మోహన రూపం చూసి మైమరచిపోయింది. ఇది కదా అందమంటే అనుకుంది. ఆ పాండురంగడే తన భర్తగా భావించింది. అక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆలయమంతా శుభ్రం చేసేది. పాండురంగడి ముందు గానం చేసేది. నృత్యం చేసి విఠలుని ఆరాధించేది. విఠలుని ఆరాధిస్తూ ఆలయంలో తన భక్తినంతా అభంగాలుగా రచించి గానం చేస్తూ ఆరాధించేది. ఆలయంలో ఆమె గానం, ఆమె నృత్యం, ఆమె అందం చూసిన ప్రజలు ఆశ్చర్యపోయేవారు. అలా ఆమె గురించి ఆ నోటా ఈ నోటా వెళ్ళి సదాశివ మల్గుజర్ దగ్గరకు చేరింది. అప్పటికే తన నుంచి తప్పించుకుని పారిపోయిన కన్హోపాత్ర మీద పీకల దాకా కోపంతో క్రోధంతో ఉన్నాడు మల్గుజర్. కన్హోపాత్రకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నాడు. బీదర్ నవాబుకు కాన్హోపాత్ర అందచందాల గురించి వర్ణించి చెప్పి రెచ్చగొట్టాడు. దాంతో బీదర్ నవాబు తన సైనికులను పంపి కాన్హోపాత్రాను తన దగ్గరకు రమ్మని కబురు పెట్టాడు. సైనికులు పండరీపూర్కు వచ్చి కాన్హోపాత్రాకి నవాబు ఆజ్ఞ చెప్పారు. తమతో రమ్మని, లేదంటే బలవంతంగా తీసుకువెళతామని, ఆలయాన్నే నాశనం చేసేస్తామని బెదిరించారు. లాక్కుపోవడానికి సిద్ధమయ్యారు. ఈ హఠాత్ పరిణామానికి చిన్నబోయింది కానోపాత్ర. నా స్వామిని ఒక్కసారి ప్రార్థించుకుని తప్పకుండా మీతో వస్తానని చెప్పి వాళ్ళని నమ్మించి ఆలయంలోకి వెళ్ళి తలుపులు మూసుకుంది.
పాండురంగా, విఠల, నువ్వే నాకు దిక్కు, ఈ ఉపద్రవం నుంచి నువ్వే కాపాడాలి అనుకుంటూ రంగడి ముందు మోకరిల్లింది. పాండురంగా, నువ్వే నా సఖుడివి, హితుడివి, ఆప్తుడివి, నువ్వే నా భర్తవి. ఇకనైనా ఈ లోకంలో ఈ కష్టాల నుంచి బయటపెట్టి నన్ను ఉద్ధరించు స్వామి, నన్ను నీలో ఐక్యం చేసుకో. ఇకనైనా ఈ కష్టాల నుంచి బయటకు తీసుకువచ్చి నన్ను నీలో ఐక్యం చేసుకోరంగా అంటూ వేడుకుంది. తన భక్తురాలు అంతగా వేడుకుంటే రంగడు కరుణించకుండా ఉంటాడా? అలాగే ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. అలా కాన్హోపాత్ర పాండురంగడిలో లీనమైపోయింది. అక్కడే ఆలయ ప్రాంగణంలోనే ఆమె సమాధి ఉంటుంది. ఆ సమాధి స్థలంలో వెంటనే ఒక చెట్టు ఉద్భవించిందని ఒక కథనం. నేటికి కూడా ఆ చెట్టును మనం చూడొచ్చు. దీనిని నేటికి భక్తులు కాన్హోపాత్ర సమాధిగా పూజిస్తారు. ఆమె జ్ఞాపకార్థం ఆమె స్వస్థలమైన మంగళవేదిలో కూడా ఒక చిన్న మందిరాన్ని నిర్మించారు. ఇది పాండురంగని పరమ భక్తురాలు కాన్హోపాత్ర చరిత్ర. మరో చక్కటి ఆధ్యాత్మిక విశేషంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాలేంటో నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ.